ప్రేమలో పడిన యువతి, యువకుడు అందరూ ప్రేమికుల్లాగా ఎంజాయ్ చేశారు. ఎవరిపాటికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఇంతకాలం ప్రేమికులుగా ఎంజాయ్ చేశారు. అయితే పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోకుండా ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని సిద్ధమయ్యారు. పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నాలుగు రోజుల్లో ఇద్దరు పెళ్లి పీటలెక్కడానికి సిద్ధమయ్యారు. పెళ్లి చేసుకుంటున్నానని ఉత్సాహంలో ఉన్న యువకుడికి ఊహించని సంఘటన ఎదురైంది. ప్రియురాలింటిలో ఎంతో ఇష్టంగా అత్త చేసిన చేపల ఫ్రై, చేపల పులుసు పులుసు తిన్న పెళ్లి కొడుకు ప్రాణాలు పెళ్లికి నాలుగు రోజుల ముందే గాలిలో కలిసిపోవడం కలకలం రేపింది. కేరళలోని ఇడుక్కికి చెందిన నిశాంత్ అనే యువకుడు చెన్నై చేరుకుని ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. తమిళనాడులోని అరియలూరు జిల్లా పల్లికరై సమీపంలోని కొండచోళపురంకు చెందిన రాజశ్రీ సెల్వి అనే యువతి చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తుంది. నిశాంత్ రాజశ్రీకి పరిచయం అయింది. వీరి పరిచయం తొందరగా ప్రేమకు దారితీసింది. అందరూ ప్రేమికులులాగా నిశాంత్ రాజశ్రీ ఉద్యోగాలు చేసుకుంటూనే ఖాళీ సమయంలో కలిసిమెలిసి తిరిగారు. ఇద్దరు సినిమాలు, షికారులు, పార్కులకు తిరిగి ఎంజాయ్ చేశారు. ఇద్దరి మనసులు కలిసిపోవడంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించారు. పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుంటే కష్టాలు ఎదురవుతాయని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని వారి వారి కుటుంబ సభ్యులకు చెప్పారు. మరోమాట మాట్లాడకుండా నిశాంత్ రాజశ్రీల పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఒక్కరు కూడా నో అని చెప్పకుండా ప్రేమ వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిశాంత్ రాజశ్రీ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. అప్పటి నుంచి నిశాంత్ రాజశ్రీ భార్యాభర్తల్లాగా కలిసిమెలిసి తిరిగారు. ఈ నెల నిశాంత్ రాజశ్రీ పెళ్లి జరిపించాలని పెద్దలు డేట్ ఫిక్స్ చేశారు. కొన్ని అనుకోని సంఘటనల కారణంగా కంపెనీలో సెలవులు ప్రకటించారు. అప్పటికే ప్రియురాలు రాజశ్రీ ఆమె సొంత ఊరికి వెళ్లిపోయింది. వెంటనే నిశాంత్ సొంత ఊరికి వెళ్ళలేక ప్రియురాలు రాజశ్రీ ఊరికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. నేను మీ ఊరికి వస్తానని నిశాంత్ ఆమె ప్రియురాలు రాజశ్రీకి చెప్పాడు. తమకు కాబోయే అల్లుడు పెళ్లికి నాలుగు రోజులు ముందుగానే ఊరికి వస్తున్నాడని తెలియడంతో రాజశ్రీ కుటుంబ సభ్యులు సంతోషంతో ఆ అమ్మని కారు ఏర్పాటు చేశారు. నిశాంత్ ప్రియురాలు రాజశ్రీ ఇంటికి వెళ్లాడు. కొత్త అల్లుడు వెళ్లిన సందర్భంగా మూడు రోజుల నుంచి రాజశ్రీ ఇంటిలో వెరైటీ వెరైటీ వంటలు చేస్తున్నారు. బుధవారం రాజశ్రీ ఇంట్లో ఆమె తల్లి చేపల ఫ్రైతో పాటు చేపల పులుసు కూడా చేశారు. చేపల ఫ్రై, చేపల పులుసు ఎంతో ఇష్టంగా తిన్న నిశాంత్ అర్ధగంట లోపే వాంతులు చేసుకున్నాడు. వెంటనే నిశాంత్ను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స విఫలమై నిశాంత్ కొన్ని గంటల్లోనే ప్రాణాలు వదిలేశాడు. విషయం తెలుసుకున్న నిశాంత్ తండ్రి కేసు పెట్టడంతో పోలీసులు రంగంలోకి దిగారు. పోస్టు మార్టం నివేదిక ఇచ్చిన తర్వాతే నిశాంత్ ఎలా చనిపోయాడని ఖచ్చితంగా తెలుస్తోంది పోలీసులు అంటున్నారు. నాలుగు రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న పెళ్లి కొడుకు ప్రియురాలు ఇంట్లో చేపల పులుసు తిని ప్రాణాలు వదలడం కలకలం రేపింది. నిశాంత్ మృతిపై అతని కుటుంబ సభ్యులు, బంధువులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.